లబ్ధిదారులకు సొంత ఇల్లు నిర్మించడమే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యమని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి గృహాలను నిర్మించుకోలేని లబ్ధిదారులకు నేడు ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో నిర్మించుతామని, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల ఎస్టీలకు చేనేతలకు అదనంగా యాభై వేల రూపాయలు చెల్లిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా చిలక మధుసూదన్ రెడ్డి వారందరికీ పార్టీ కండువా కప్పి ఘనంగా ఆహ్వానించారు. అనంతరం చిలక మధుసూదన్ రెడ్డి మాట్లాడారు. పార్టీలో చేరిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ పార్టీ అభివృద్ధికి కార్యకర్తలు ఎల్లప్పుడూ కృషి చేయాలని తెలిపారు. తాను అన్ని వేళలా అందుబాటులో ఉంటూ ఏ ఆపద వచ్చినా ముందు ఉంటామని వారు స్పష్టం చేశారు.
ముఖ్యంగా ఈరోజు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో గత ప్రభుత్వం చేయని పనులు కూడా కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తూ ఉంది. ఎన్నో పనులు గత ప్రభుత్వంలో ఆపినవి కూడా ఇప్పుడు ఆ కార్యక్రమాలను కూడా ఫిలప్ చేయాలి, ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా రాష్ట్రంలో గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి గృహ నిర్మాణ పథకంలో గతంలో ప్రభుత్వంలో ఇల్లు మంజూరైనా కానీ గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఎంతోమంది పేదలు ఇల్లు నిర్మించుకోలేకపోయినారు. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులైతేనేమి, వారి కార్యకర్తలు అయితేనేమి, వారు మాత్రమే నిర్మించుకున్నారు తప్ప పేదలు ఎక్కడ కూడా నిర్మించుకున్న పాపాన్ని కూడా, ఎందుకంటే ఎక్కడ కూడా అధికార పార్టీ వారు వాళ్ళకి సహకరించలేదు. అవన్నీ గమనించినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు గత ప్రభుత్వంలో నిర్మించుకోలేనటువంటి పేదలు వెంటనే ఆ ఇల్లు నిర్మించుకోండి, వారికి ఖచ్చితంగా సహకరిస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఎస్సీ ఎస్టీలకు దాదాపుగా యాభై వేల రూపాయలు అదనంగా, ఎస్సీలకు యాభై వేలు అదనంగా, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా కూడా చెల్లిస్తాం. వచ్చే మార్చి థర్టీ ఫస్ట్ లోపల మీరంతా కూడా నిర్మించుకోండి, పూర్తి చేయండి అని చెప్పి చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. పేదలంతా కూడా ఎస్సీ ఎస్టీలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నుంచి కూడా ఆ నిధులు వీరికి సమకూర్చడం జరుగుతుంది కాబట్టి ఇల్లు నిర్మించుకోలేనటువంటి గత ప్రభుత్వంలో ఇల్లు వచ్చి నిర్మించుకోలేనటువంటి ఎస్సీ ఎస్టీలంతా కూడా వెంటనే వాళ్ళ ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, ఎస్సీలకు యాభై ఐదు ఎస్సీలకు యాభై వేలు. ఒక్కసారి ప్రజలంతా ఆలోచన చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఉదాహరణ ఇది. అంటే గత ప్రభుత్వంలో ఎవరైనా లబ్ధిదారులు ఉంటే వారు నిజమైన లబ్ధిదారులు అయితే వారికి మనం ఖచ్చితంగా న్యాయం చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వం మాది కాదు, జగన్మోహన్ రెడ్డి మాది కాదు కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి కదా వైసీపీ ప్రభుత్వం కదా చూసాం మనం. ఎన్టీఆర్ భరోసా కింద ఇల్లు ఇస్తే అవన్నీ కూడా ఆయన నిలుపుదల చేశారు. టిడ్కో గృహాలు చూడండి, ఈరోజు కూడా నిరుపయోగంగా అట్లా ఉన్నాయి. అంటే పార్టీ మీద ఇప్పుడు వ్యక్తుల మీద, ప్రజల మీద కక్షలు తీర్చుకోకూడదు. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ప్రజల మీద కక్షలు తీర్చుకోకూడదు, పేదల మీద కక్షలు తీర్చుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు అదే చేశారు గత వైద్యాలలో. అంటే గత ప్రభుత్వాలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి ఇళ్ళన్నీ కూడా నిలుపుదల చేసి ఆ పేదలను ఇబ్బంది పెట్టారు. కానీ మేము అలా కాదు, లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి ఇల్లు కూడా వారి లబ్ధిదారులు వారు జెన్యున్ అయితే తప్పకుండా వాళ్ళందరూ కూడా ఎస్సీలకు యాభై వేలు పెంచాం, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా ఇస్తున్నాం. కాబట్టి ఎస్టీ ఎస్సీలంతా కూడా ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకొని మీ ఇల్లుని నిర్మించుకోవాలని చెప్పేసి మార్చి థర్టీ ఫస్ట్ లోపల రెండు వేల ఇరవై ఐదు నిర్మించుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే మంచి అవకాశం ఇచ్చారు chandrababu నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ అవకాశం ప్రతి ఒక్క పేదవారు ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా వీవర్ కమ్యూనిటీకి వీవర్ కమ్యూనిటీకి యాభై వేల రూపాయలు అదనంగా ఇస్తూ ఉన్నాం. అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్లకు కూడా వీవర్ కమ్యూనిటీకి యాభై వేల రూపాయలు అదనంగా ఎన్డీఏ ప్రభుత్వం చెల్లిస్తామని chandrababu నాయుడు గారు తెలియజేశారు. తప్పకుండా వీవర్ కమ్యూనిటీ కూడా ఈ యొక్క పథకాన్ని, గృహ నిర్మాణ పథకాన్ని, గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లను ఉపయోగించుకోండి. మార్చి ముప్పై ఒకటి లోపల తప్పకుండా నిర్మించుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం. ఎందుకంటే అధికారులు కూడా మాతో సంప్రదించారు, సార్ తెలి ప్రజలు ఇంకా పూర్తిగా ఈ విషయంలో చాలామందికి తెలియడం లేదు, తెలియజేయండి అని చెప్పి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు చెప్తా ఉంటారు గ్రామాల్లో, ఇంకా కట్టుకోవద్దండి, ఇంకా బిల్లులు రావు అని చెప్తా ఉంటారు. అలా కాదు, మా ప్రభుత్వం పేదల పక్షపాతి, పేదలకు అండగా ఉంటుంది. కాబట్టి ఏ ప్రభుత్వంలో ఇల్లు వచ్చినా లబ్ధిదారులకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి ఏకైక లక్ష్యంతో chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, పేదల అభ్యున్నతి కోసం వారు పాటుపడతారు. కాబట్టి తప్పకుండా మేము కక్ష సాధింపు చర్యలకు మా ప్రభుత్వం వెళ్ళదు కాబట్టి మీరంతా కూడా ధైర్యంగా నిర్మించుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ భరోసా కింద ఇల్లు శాంక్షన్ చేశారు. అప్పుడు జగన్ రెడ్డి ప్రభుత్వం వారికి బిల్లులు ఇవ్వకుండా నిలుపుదల చేసింది. ఎన్నో ఇబ్బందులు పెట్టారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు కూడా లింటల్ లెవెల్ దాకా అయిన వాళ్ళందరూ కూడా బిల్లులు చెల్లిస్తాం చెల్లిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. అదేవిధంగా గుణాల లెవెల్ దాకా కొందరు కొందరు మొదలు పెట్టుకోలే, వారందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోండి. ఇప్పుడు కొత్త గృహ నిర్మాణ పథకంలో మళ్ళీ ఇప్పుడు మీరు అవి క్యాన్సిల్ చేసి, అంటే ఫౌండేషన్ వరకు ఉండేవాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఎన్టీఆర్ భరోసా పథకంలో వచ్చినటువంటి లబ్ధిదారులు ఫౌండేషన్ వేసి గుణాది వేసుకొని నిలబెట్టుకుంటారు వాళ్ళు. అదేవిధంగా అసలు మొదలు పట్టి పెట్టని వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా వచ్చే గృహ నిర్మాణ పథకంలో అప్లై చేసుకోండి, తప్పకుండా వాళ్ళకు మళ్ళీ కొత్త గృహాలు నిర్మిస్తాం. అదేవిధంగా అప్పుడు ఎన్టీఆర్ భరోసా పథకంలో లింటల్ లెవెల్ దాకా గోడలు కట్టుకొని టాప్ వేసుకొని బిల్లులు కాలే నిలిచిపోయిన ఈ యొక్క ప్రభుత్వం, గత ప్రభుత్వం కక్షపూరితంగా కూడా బిల్లులు కాకుండా వాళ్ళకి నిలబెట్టేసింది. అంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం chandrababu నాయుడు గారు ఇచ్చారని చెప్పేసి నిలుపుదల చేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు బిల్లులు చెల్లిస్తారని చెప్పేసి తెలియజేసే వాళ్ళంతా కూడా మీరంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులను సంప్రదించండి. ఖచ్చితంగా మేము మీరు అప్పుడు ఎన్టీఆర్ భరోసా నిర్మించుకొని బిల్లులు కాని వాళ్ళంతా అక్కడ అప్లై.